జై శ్రీకృష్ణ. ఈవేళ మనం చాలా శక్తివంతమైనటువంటిది, మనకి కావాల్సింది ఈ లోకంలో ఏంటి? రక్షణ కదండి. రక్షణ, మనల్ని ఎవరైనా రక్షించాలి అంటే మన చేతుల్లో లేనటువంటివి, ఉన్నటువంటివి కూడా. పిల్లల్ని తల్లిదండ్రులు రక్షిస్తుంటారు, వారు పెద్దయ్యాక వాళ్ళని పిల్లలు రక్షిస్తుంటారు, భర్తని భార్య రక్షిస్తుంది, భార్యని భర్త రక్షిస్తారు, ఉద్యోగులను యజమాని రక్షిస్తారు, యజమానిని ఉద్యోగులు రక్షిస్తుంటారు. రక్షణ అనేటటువంటిది చాలా అవసరం మనకి కదా. మానసిక రక్షణ, శారీరక రక్షణ, ఆర్థిక రక్షణ, లక్ష్య సాధనకు కావలసినటువంటివి మనకి అనుకూలంగా అందిస్తూ మనకి కలిగింపచేసేటటువంటి ఒక భరోసా, అదొక రక్షణ. ఇలాగా జీవితం అంతా కూడా తప్పనిసరిగా మనం సేఫ్ సైడ్లో ఉండాలి అని కోరుకుంటాం. తప్పులేదు, అలా ఉండాలి కూడా. అయితే కొన్ని మన చేతుల్లో లేకుండా కొన్ని విపరీతమైనటువంటి భయ ఆందోళనలకి లోనవటం, ఎంత చేసినా కూడా మనం మంచి చేస్తున్నప్పటికీ కూడా మనం ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతాం. అంటే చాలామందికి ఇది జరుగుతుంటుంది, ఎందుకంటే అతి మంచితనంతో. సో ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదా. సో మనకి ఎవరు రక్షణ చేస్తారు అంటే భగవానుడు రక్షణ చేస్తాడు. భగవంతుడిని కాపాడమని ప్రార్ ప్రార్థిస్తుంటాం. అసలు రక్షణ అనేటటువంటి సంస్కృత శబ్దానికి ఏమని అర్థం చెప్తారంటే ఇష్టప్రాప్తి, అనిష్ట నివృత్తి. ఇష్టమైనటువంటి దాన్ని మనకు అందించటం, అయిష్టమైనటువంటి దాన్ని తొలగించటం, ఇదే మనకి రక్షణ అని చెప్తారనమాట. సో అలాంటి రక్షణ భగవంతుడు మనకి చేస్తుంటే భగవంతుడిని కూడా రక్షించేటటువంటివి మరికొన్ని ఉన్నాయి. ఏమిటో తెలుసా అవి? పంచ ఆయుధాలు. భగవానుడు ధరించేటటువంటి ఐదు ఆయుధాలు అన్నమాట. మనల్ని స్వామి రక్షిస్తుంటే స్వామిని అవి రక్షిస్తున్నాయట. అయితే అవి ఆభరణాలుగా కూడా ఉంటాయి. అలాగే దుష్టుల విషయంలో పరాక్రమంతో వాళ్ళ వారిని సంహరించేసి స్వామిని కాపాడటానికి తమ వంతు ప్రీతితోటి కైంకర్యంగా అవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఐదు ఆయుధాలు ఏంటవి? శంఖ, చక్రం, గద, ఖడ్గం, శాంగము అనేటటువంటి విల్లు, నందకము అనే ఖడ్గము, శంఖము తెలుసు, చక్రము సుదర్శనము, కౌమోదకి అనే గద. ఈ ఐదు కూడా ఐదు ఆయుధాలు. అలాంటి ఆ ఐదు ఆయుధాలని కూడా ప్రశంసిస్తూ శంకరాచార్యుల వారు మనకి ఒక అద్భుతమైనటువంటి స్తోత్రం ఇచ్చారు. ఎటువంటి సమయంలో కూడా పొద్దున్నే గనక లేచేసి ఇది చదువుకుంటే పిల్లలతోటి చక్కగా మంచిగా శ్రావ్యంగా బిగ్గరగా అలా కాదు, బిగ్గరగా గట్టిగా లౌడ్లీ అంటుంటాం కదా, అలాగా కనుక పిల్లలతోటి చదివిస్తుంటే వారి జీవితం ఎంత సురక్షితంగా ఉంటుందో మీరు ఊహించలేరు. మనం వాళ్ళకి రక్షణ ఏవో ఒక ఇల్లు, లేకపోతే కొంత స్థలమో, లేకపోతే ఇంకేదో ఇన్వెస్ట్మెంట్లో, ఇన్ లేకపోతే కొంత చదివించటమో ఇంతవరకే మనం చేయగలం. కానీ దైవం తలుచుకుంటే మన చేతికి ఊహకి అందదు, రక్షణ అలా ఉంటుందన్నమాట. కనుక మన బిడ్డలు చల్లగా ఉండాలి అని అంటే మనము మన బిడ్డలు అందరూ. సో ఉదయాన్నే అంటే ఏ సమయమైనా చదువుకోవచ్చు, కానీ ఉదయాన్నే చదివింది ఇంకా ఎక్కువ ఫలితం అన్నమాట. అందుకే దీనిని పెద్దలు ప్రాతస్మరణీయము అని అంటారు. అంటే ప్రాతస్మరణీయము అంటే పొద్దున్నే లేచి స్మరించుకోవలసినటువంటి స్తోత్రాలు, శ్లోకాలు, నామాలు, మహాపురుషుల చరిత్రలు ఇవన్నీ అన్నమాట. ప్రాతః అంటే పొద్దున, స్మరణీయం అంటే తలుచుకోవటం, అదే కదా. సో ఈ స్తోత్రం కూడా అలాగా ప్రాతః స్మరణీయమైనటువంటిది అన్నమాట. ఆ స్తోత్రాన్ని చెప్తాను, కొద్దిగా ఆ అర్థాన్ని కొంత కొంతగా తెలుసుకుందాము. ఓకే, ఒక స్ఫురత్సహస్రారశిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కర కోటి తుల్యం సురద్విషాం ప్రాణ వినాశి విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే. అర్థమైపోతుంది. చక్రం ఏంటది? సుదర్శన చక్రం అండి కదా. ఆ సుదర్శన చక్రం దీన్ని అంటే ఇంగ్లీష్లో వీల్, సాక్రెడ్ వీల్ అని అనకుండా కొద్దిగా డిస్కస్ అంటే బాగుంటుంది. మనం కొద్దిగా ఇలా విసిరేస్తుంటా ఆడుతుంటారు కదా, ఎక్కువగా పిల్లలు ఆడుతుంటారు, ఆ బీచ్ల దగ్గర ఎక్కువ ఆడుతుంటారు, ఇట్లాగా రౌండ్గా ఉంటుంది, ఇలా వేస్తారు కదా, దాన్ని డిస్కస్ అంటారు. సో అలా కూడా అనుకోవచ్చు. సేక్రెడ్ వీల్ అని మామూలుగా మనకి నెట్లో అంతా కూడా ఆ పదంతో చెప్తుంటారు. ఏ ఏదేమైనప్పటికీ కూడా మనకి తెలుసు, గజేంద్ర మోక్షంలో కానీ ఇక్కడ కానీ అక్కడ కానీ అనేక సందర్భాల్లో సుదర్శనుడు వేగం ఎక్కువ టటటట వెళ్ళిపోవాలని చూస్తుంటాడు. అంటే స్వామి తనను తను కాపాడుకోగలడు, సంకల్పం మాత్రం చాలు. కానీ అలా కాదనమాట, తాను చెయ్యాలి అని ఆరాట పడుతుంటాడు. ఎంత బాగుంది చూడండి అసలు అర్థము. స్ఫురత్ సహస్రార శిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కర కోటి తుల్యం. కోటి మంది సూర్యుళ్ళు కలిస్తే ఎట్లా ఉన్నారో అలా ఆయన ఒక స్ఫురత్ సహస్రార, వేయి అరలు అంటారు కదా, ఇట్లా ఇట్లా ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది కదా సుదర్శన చక్రానికి. ఒక్కొక్క అర ముళ్ళు అదంతా కూడా ఎలా ఉందంట అంటే కోటి మంది సూర్యుళ్ళు కలిపి ప్రకాశిస్తుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందంట ఆయన కాంతి. సురద్విషాం ప్రాణ వినాశి విష్ణోః.
శ్రీ మహావిష్ణువుకి ఎవరైనా కీడు చెయ్యాలి అని లోపల అనుకుంటే చాలు పరిగెట్టేస్తాడంట, వాళ్ళ ప్రాణాలు తీసేదాకా ఊరుకోడట. సుదర్శన చక్రం వెరీ పవర్ఫుల్ అండి. సుదర్శన పెరుమాళ్ళు అని కూడా అంటారు. కాబట్టి ఆ సుదర్శనుడికి చక్రం సదా అహం శరణం ప్రపద్యే, ఎల్లప్పుడూ నేను శరణు కోరుతున్నాను అని ఈ శ్లోకం అన్నమాట. అయిపోయింది. ఇప్పుడు రెండవ శ్లోకం ఏంటి అంటే, చక్రం అయిపోయింది, పాంచజన్యం ఇప్పుడు అంటే శంఖం. విష్ణోర్ముఖోత్థానిలపూరితస్య యస్య ధ్వనిర్దానవదర్పహంత తం పాంచజన్యం శశికోటి శుభ్రం శంఖం సదాహం శరణం ప్రపద్యే. ఏమి అదృష్టం అండి దీనిది. ఆ పాంచజన్యం ఈ శంఖం ఉంది కదా, పంచజనుడు అనేటటువంటి రాక్షసుని సంహరించాడు. వాడు వెళ్ళిపోయి ఒక పెద్ద శంఖంలో దాక్కున్నాడనమాట. ఆయన యొక్క సందీప మహర్షి దగ్గర ఆ విద్యా అభ్యాసం చేసినప్పుడు గురుదక్షిణగా సందీప మహర్షి యొక్క కొడుకుల్ని తేవటానికి అని చెప్పి సముద్రం లోపలికి వెళ్తారు కదా, అప్పుడు ఈ పంచజనుడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఆ శంఖం లోపల దాక్కొని ఉంటాడనమాట. వీళ్ళు గురువుగారి కొడుకుల్ని తీసుకెళ్ళిపోయి ఆ సందర్భంలో అతన్ని వధించి ఆ శంఖాన్ని తెచ్చుకుంటాడనమాట స్వామి. సరే, అదంతా వేరే చరిత్ర మళ్ళీ. కానీ ఆ పంచజనుడు అనేటటువంటి వాని యొక్క పేరు వల్ల వచ్చింది పాంచజన్యం అని అర్థం. ఇందాక చెప్పుకున్నటువంటి సుదర్శనుడు సుదర్శయతి ఇది సుదర్శన అంటే బాగా చూపిస్తాడట భగవంతుడిని మనకి, శత్రువులని బాగా చూస్తాడట. అంటే ఏంటి, వేడి చూపులతోటి చూసేసి నశింపచేస్తాడనమాట. ఇంకా ఈ శంఖమును చూసారు, ఎప్పుడు స్వామి దగ్గర కాంచ్ అంటాం కదా ఇంగ్లీష్లో. సో స్వామి యొక్క విష్ణోర్ముఖోత్థానిల పూరితస్య అంటే స్వామి యొక్క ఈ లోపల నోటిలోంచి వచ్చేటటువంటి ఈ వాయువుతోటి నిండిపోయి ఉంటుందంట. అది ఏమి భాగ్యం అండి. ఆ కృష్ణావతారంలో ఆ మురళికి ఒకటి, ఈ పాంచజన్యానికి ఒకటి. శంఖంలోకి పూర్తిగా స్వామి యొక్క వాయువు ఇట్లా నోటితో అని ఊదుతుంటే స్వామి యొక్క నోటి నుంచి వచ్చినటువంటి ఆ వాయువుతోటి కడుపు నింపుకుంటుందంట పాంచజన్యము. అలాంటి పాంచజన్యానికి శంఖం సదాహం శరణం ప్రపద్యే, అటువంటి శంఖాన్ని సదా శరణు కోరుతున్నాను అని ఈ శ్లోకం. ఇక తర్వాత హిరణ్మయీ మేరు సమానసారాం కౌమోదకీం దైత్యకులైకహంత్రీం వైకుంఠవామాగ్రకరాభిమృష్టాం గదాం సదాహం శరణం ప్రపద్యే.
గదకి నమస్కారం. గదకి ఏం పేరండి? కౌమోదకి. హిరణ్మయి మేరు సమాన సారాం. మేరు పర్వతం అంటాం కదా, బంగారపు వన్నెతోటి మనం బద్రీనాథ్ కేదార్నాథ్ వెళ్ళినప్పుడు అక్కడే ఆ మేరు పర్వతం ఉంది అని చెప్తుంటారు కదా. అలాగా హిరణ్మయంతో బంగారంతో ఉండేటటువంటి ఆ మేరు పర్వతం లాగా ఉన్నటువంటిది కౌమోదకిం దైత్యకులైక హంత్రీం. అంటే ఈ దైత్యులని ఎలాగ దునుమాడుతుందంటే దాని యొక్క శక్తితోటి అసలు చెప్పలేమన్నమాట. ఇది కశ్యప మహర్షి యొక్క ఒక పుత్రుడిలాగా దుష్టుడిలాగా పుడతాడనమాట. అతని పేరు గద. అతన్ని సంహరించిన తరువాత అతని యొక్క వెన్నుముకతోటి తయారు చేసినటువంటి చాలా బలమైనటువంటి ఒక ఆయుధం కౌమోదకి, గదకి పేరనమాట. ఇది కౌమోదకి గదాం సదాహం శరణం ప్రపద్యే అని అంటున్నాం మనం. ఇంకొకసారి శ్లోకం చదువుదాం. హిరణ్మయీ మేరు సమాన సారాం కౌమోదకీం దైత్యకులైకహంత్రీం వైకుంఠవామాగ్రకరాభిమృష్టాం గదాం సదాహం శరణం ప్రపద్యే. ఇదైపోయింది. ఇంకా తర్వాత ఇంకేంటండి నెక్స్ట్? ఖడ్గం, కత్తి ఎలా ఉంటుందో చూడండి స్వామి యొక్క కత్తి. రక్షోసురాణాం కఠినోగ్రకంఠ ఛేదక్షరఛోణితదిగ్ధధారం తం నందకం నామ హరే ప్రదీప్తం ఖడ్గం సదాహం శరణం ప్రపద్యే. ఇదే రంగులో ఉంటుందంటే ఎర్రగా రాక్షసుల యొక్క రక్తంతో తడిచి ఉంటుందంట. దీని పేరేంటి? నందకము. అమ్మో రక్తం ఉందా అండి, భయం వేస్తుందండి. నువ్వు మనకి కాదు భయం, రాక్షసులు భయపడాలండి. ఆ పాంచజన్యం కూడా చెప్పడం అక్కడ కూడా పా శంఖం విషయంలో కూడా మనకి శ్రీమద్ భగవద్గీతలో ఆ మొదటి అధ్యాయంలోనే వస్తుంది. ఏంటది? ఆ పాంచజన్యం యొక్క ఈ ఎప్పుడైతే పూరిస్తాడో హృదయ ధార్త రాష్ట్రాన్ని హృదయాన్ని వ్యదారయత్ అని అంటారు. అంటే ఏంటి? ఆ ధృతరాష్ట్రుల యొక్క గుండెలు బద్దలైపోయాయంట ఒక్కసారి పాంచజన్యం శంఖం స్వామి పూరించగానే. అదే పాండవులకేమో ఉత్సాహం వచ్చిందంట. శబ్దం ఒకటే, అంటే సాత్వికులకేమో ఉత్సాహం శక్తి కలుగుతుంది, దుష్టులకేమో చచ్చిపోతారనమాట, అక్కడికక్కడ శబ్దంతో చచ్చిపోతారనమాట. అలాంటిదనమాట. అలాగే ఈ నందకము, ఈ ఖడ్గం నిండా రక్తం ఉంది, రాక్షసుల రక్తం అంటే సాత్వికులకి సత్వగుణ సంపన్నులకి మంచి వాళ్ళకినేమో శక్తి వస్తుందంట, దుష్టులకేమో మరింత భయం కలుగుతుందట. మరొకసారి శ్లోకం చదువుదాం. రక్షోసురాణాం కఠినోగ్రకంఠ ఛేదక్షరఛోణితదిగ్ధధారం తం నందకం నామ హరే ప్రదీప్తం ఖడ్గం సదాహం శరణం ప్రపద్యే. తర్వాత యజ్యానినాదశ్రవణాత్ సురాణాం చేతాంసి నిర్ముక్త భయాని సద్యః భవంతి దైత్యా శనిబాణవర్షి శాంగం సదాహం శరణం ప్రపద్యే. శాంగం అంటే బౌ, సో ధనుస్సు అన్నమాట. ఓంకారం ప్రణవో ధనుః శరోర్హ్యాత్మ అని చెప్తారు కదా, బ్రహ్మ తల్లక్ష్యముచ్యతే అని. అంటే ఆయన యొక్క ఆ ధనుస్సు అన్నమాట. అలాగా ఆ ధనుస్సుతోటి యుద్ధం చేస్తాడు స్వామి కదా. అదేంటి, మనమే ప్రణవం అన్నమాట, ఓంకారము అన్నమాట. అలాగా ఈ శాంగం ఏదైతే ఉందో ఇది ఎలాగా బాణాల వర్షం కురిపిస్తుందంటే, కుండపోతగా వర్షం కురుస్తుంటుంటే ఒక చుక్కకు ఒక చుక్కకి మధ్యలో గ్యాప్ మనకి ఎప్పుడైతే కనిపించకుండా ఉంటుందో, ఎలాగైతే కనిపించకుండా ఉంటుందో, అలాగే స్వామి ఒక్కసారి తన శాంగము విల్లుతోటి బాణాల ప్రయోగం చేస్తుంటే ఇంక ఒక బాణానికి మరొక బాణానికి గ్యాపే కనిపించదట. అలాంటి శాంగం, శాంగం అలాగే నందకం, అలాగే కౌమోదకి, అలాగే పాంచజన్యం, సుదర్శనం, ఐదు ఆయుధాలను స్తుతించాం కదా.
ఇప్పుడు ఫలశ్రుతి. ఇమం హరే పంచమహాయుధానాం స్తవం పఠేత్ యోనుదినం ప్రభాతే సమస్త దుఃఖాని భయాని సద్యః పాపాని నశ్యంతి సుఖాని సంతి. అంటే ఎవరైతే ఈ శ్లోకాలను ప్రతిరోజు ఉదయం పూట పఠిస్తారో సమస్త ప్రకారాలైనటువంటి దుఃఖాలు అన్నీ కూడా సమసిపోతాయి అని వాక్కు. అంతేకాకుండా ఇది కూడా చాలా ముఖ్యమైన శ్లోకం ఫలశ్రుతిలోనే. వనే రణే శత్రుజలాగ్ని మధ్యే యదృచ్ఛయాపత్సు మహాభయేషు ఇదం పఠన్ స్తోత్రమనాకులాత్మా సుఖీ భవేత్ తత్కృత సర్వరక్షః.
వనే రణే శత్రుజలాగ్ని మధ్యే, ఎక్కడైనా సరే వనంలో అడవిలో కావచ్చు, రణే యుద్ధంలో కావచ్చు, శత్రువులు చుట్టుముట్టినప్పుడు కావచ్చు, ఎప్పుడైతే నీకు భయం ఆవహిస్తుందో అప్పుడు వెంటనే ఈ పంచాయుధ స్తోత్రాన్ని పఠించు. ఇదొకటి. ఇంకా కొన్ని కొన్ని చోట్ల ఈ శ్లోకం ఉంటుంది, కొన్ని చోట్ల ఉండదు. పంచాయత స్తోత్రంలో కొన్ని కొన్ని స్తోత్రాల్లో అలా చేర్చబడుతుంటాయి. ఇలాగా పర్వాలేదు, మనం పఠిద్దాం. యత్శంఖచక్రం గదఖడ్గశాంగిణం పీతాంబరం కౌస్తుభవత్సచిహ్నం శ్రియా సమేతోజ్విలశోభితాంగం విష్ణుం సదాహం శరణం ప్రపద్యే. ఈ పంచాయుధాలతోటి కూడినటువంటి శ్రీ మహావిష్ణువుని నేను శరణు కోరుతున్నాను అని అర్థం. ఇక లాస్ట్, జలే రక్షతు వారాహ స్థలే రక్షతు వామనః అటవ్యాం నారసింహశ్చ సర్వతః పాతు కేశవః ఇతి panchayudha stotram సంపూర్ణం. జలే రక్షతు వారాహ, ఎప్పుడైనా జలంలో ఏదైనా డేంజర్, నీళ్లు, వరదలు, ఇంకేదైనా అలాగే జలం వల్ల ఆపద కలిగి నువ్వు ఇబ్బంది పడుతున్నప్పుడు వరాహస్వామిని తలుచుకో. స్థలే రక్షతు వామన, ఏదైనా స్థలంలో భూమి మీద ఇలాగా అక్కడేమన్నా అన్నప్పుడు వామన స్వామిని తలుచుకో. అలాగే అటవ్యాం, అడవిలో చిక్కుకుపోయినప్పుడు నరసింహస్వామిని తలుచుకో అని అంటూ పంచ ఆయుధాలతో కూడినటువంటి శ్రీ మహావిష్ణువుని శరణు కోరటం అనేటటువంటిది ఈ స్తోత్రంలో మనం చూస్తాం. చాలా అద్భుతమైనటువంటి స్తోత్రం, ఫలశ్రుతితో సహా తెలుపుకున్నాము. ఇది ఎంత విశేషమో అంత బాగా మనం దాన్ని పాటించాలి. అవునంట అని ఊరుకోకూడదు. దీన్ని పొద్దున్నే చదవటం అలవాటు చేసుకోవాలి. తప్పకుండా మీ అందరి యొక్క రెస్పాన్స్, ఇలా చేస్తున్నాము, ఇది విన్నాము, ఇది బాగుంది, ఇది బాగోలేదు, ఇంకా మాకు సులభంగా కావాలి, లేకపోతే ఇలా ఉంది, అలా తప్పనిసరిగా మీరు ఏమనుకుంటున్నారో అది తప్పకుండా కామెంట్స్లో చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే ఇదంతా టెక్నికల్గా మనం ఎంత లైక్ చేస్తుంటే అంతమందికి వెళ్తుందంట. ఇది ఒక ఉధృతమైనటువంటి ధర్మ ప్రచారం కదా ఇది కూడా. సో మనం
ఒక లైక్ చేసి, అలాగే దీన్ని పది మందికి పంపిస్తూ మనం దీన్ని అందరూ నేర్చుకునేలాగా, దాని లాభం పొందేలాగా మన వంతు మనం తోడ్పడదాం. అలాగే మీరు నేర్చుకున్నా, చదివినా, పొద్దున పూట చదివినా, ఇంట్లో ఇంకెవరికైనా నేర్పినా తప్పకుండా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఈ స్తోత్రం చాలా ప్రచారం కావాలి, అందరూ బాగా చదివి బెనిఫిట్ పొందాలి అని నేనైతే చాలా ఆశపడుతున్నాను. తప్పకుండా మీరందరూ కూడా రెస్పాన్స్ కామెంట్ల రూపంలో తెలియచేయండి. జై శ్రీకృష్ణ.